షణ్ముఖ, వీళ్ళు చూసావా శవరాజకీయాలు ఎలా చేస్తున్నారో?
అన్నా శివరాజకీయాలా? ఏ ఏందన్నా ఏం శివరాజకీయం చేశారు మళ్ళా?
జోగి రమేష్ పెనమలూరు మండలం గంగూరులో వెంపటి వజ్రమ్మ అనే వృద్ధురాలు చనిపోయింది.
పెనమలూరు మండలం.
గుంగులూరు వెంపటి వజ్రమ్మ.
ఓకే.
సరే, చనిపోతే అక్కడికి జోగి రమేష్ వెళ్ళిపోయి ఏమంటాడంట, ఈ శవాన్ని పట్టుకొని జోగి రమేష్ వెళ్ళి ఏమంటాడంట, ఈ శవాన్ని పట్టుకొని మనం చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళిపోదాం పదండి, అక్కడికి వెళ్ళి ధర్నా చేద్దాం, ఆయన ఇంటి ముందుకు వెళ్ళి నిరసన తెలియజేద్దాం అని చెప్పేసి అని అన్నాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏంటి జోగి రమేష్ చనిపోయిండేది కాక అక్కడికి వెళ్ళి మళ్ళీ చంద్రబాబు ఇంటికి వెళ్ళి రాజకీయం చేద్దామని.
రాజకీయం చేద్దామని. అసలు అబ్బా మామూలుగా కాదు, మా
బే యథా రాజా తథా ప్రజ అన్నట్టుంది కదన్నా.
మామూలుగా గడ్డట్లే కాదు, బంధువులు అమనబూతులు తిట్టారు.
ఉమ్.
మేము బంధువులు మేము మనిషి చచ్చిపోయి బాధలో మేముంటే నీ రాజకీయం ఏంట్రా పనికి మళ్ళీ ఎదవా, ముందు ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపో అని చెప్పేసి పది మంది పది రకాలుగా తిడితే అక్కడి నుంచి పారిపోయాడు.
బంధువులు. ఉమ్, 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 ఉమ్,
అసలు వీళ్ళు మనుషులు అనాలా లేదంటే మనుషులు కాదు ఇలా రాక్షసులు అనాలి నిజంగా.
ఉమ్,
ఇప్పుడు చనిపోయిన శవం దగ్గరికి వెళ్ళి ఆ పార్టీ వాళ్ళు చనిపోయారు, ఈ పార్టీ వాళ్ళు చనిపోయారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చనిపోయారు అని చెప్పడం ఏమన్నా ఇది సంస్కారం అని వీడికి?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకసారి వీడియో ప్లే చేస్తాను చూడు. ఇదిగో ఓకేలే,
తర్వాత యువతలను తీసుకొచ్చుకోవాలి. అందరూ ఏకం పాకం చేసేసి ఎవరికి ఎవరిని కాకోకుండా చేస్తారు. అదే మరి ఆడవాళ్ళ మీద కట్టెళ్తే, సాయిబుల మీద కట్టెళ్తే ఊరుకుంటారా?
ఆ?
అదొక వీడియోనా? ఇది వాళ్ళ బంధువులు మాట్లాడింది కూడా ఇక్కడ మీకు ప్లే చేసి చూపిస్తాను చూడండి.
ఆ. ఉమ్.
ఇది వాళ్ళ బంధువులు
ఏం చేస్తామని మీరు అందరూ ఏం కావాలంటే అవతల చచ్చిపోయిన మనిషి దగ్గర మనశ్శాంతిగా కూర్చొని ఎప్పుడన్నా
మరి అవునా, ఏడు మొత్తం మేముంటే మీరు ఇచ్చేయంటే కాసులు కొంచెం ఇచ్చి వెళ్ళిపోవాలి కానీ వాళ్ళు మీరు ఒకసారి వచ్చి గొడవలు పడుకుంటే
వచ్చి అందరూ ఒకసారి వచ్చేసి కూడా ఏం చేద్దామని మీరు అందరూ ఎవరి కాళ్ళు? ఆ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది, ఈ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది.
ఏమో నీకు ఇష్టమైన అతను మీ వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఇస్తారా, ఒకడికి వెళ్ళిపోవాలి. చచ్చిపోయిన మనిషి దగ్గరికి వచ్చి పార్టీలు ఎవరు మెచ్చుకొస్తారా ఏంటి?
ఓట్లు పడాలంటే శవంతో తీసుకెళ్ళి లేపించుకోమను, శవాన్ని లేపితే లేపించుకోమను ఓట్లు.
ఓట్లు పడాలంటే అయ్యో లేపించుకోవాలి, ఎవరు ఇష్టం అది? నా మనిషి లేపితే లేపించుకోండి, ఓటు లేపుతారేమో.
ఆ?
చూసావా?
శవంతో ఓటు వేయించుకోండి లేస్తే ఏంటికి శవరాజకీయాలు చేసేకి వచ్చారు అధికార పార్టీ వాళ్ళు అనుకున్నాను.
వాళ్ళకున్న తెలివి, వాళ్ళకున్న జ్ఞానం మన మంత్రికి కానీ మన ముఖ్యమంత్రికి కానీ అధికార పార్టీ నాయకులు కానీ లేదు.
ఉమ్, ఉమ్,
శవరాజకీయాలు చేయకూడదు, శవం కనబడగానే వెళ్ళి వాలిపోకూడదు అని చెప్పేసి సామాన్య ప్రజలు చెప్తున్నారయ్యా.
ఉమ్,
వాళ్ళకున్న జ్ఞానం మీకు లేదు. క్లియర్గా చెప్తున్నారు, చనిపోయిన వాళ్ళతో రాజకీయాలు ఏంటారా పనికి మళ్ళీ ఎదవలారా, డైరెక్ట్గా అలా చెప్తున్నారు.
ఉమ్. నా నా జోగి రమేష్ అన్న ఏందన్నా మంత్రిగా చేసినావు, ఏంటికి మనకి ఈ శవరాజకీయాలు?
కాదు, ఆ శవ ఆ శవాన్ని చనిపోయిన వ్యక్తిని తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్తాడంట.
ఏందన్నా ఆ మాటలేంది, నీ స్థాయికి తగ్గ మాటలయ్యి.
ఇంక వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి శవం కనపడగానే పైకి ఏదో బాధపడినట్టు నటిస్తారు కానీ షణ్ముఖ, లోపలికి అదొక ఆనందం అన్నమాట. స్పైడర్ సినిమాలో విలన్ ఉంటాడు కదా, అంతకన్నా ఘోరం వీళ్ళు.
బా పిచ్చి పిచ్చి ముదిరిందన్న, ఎట్లా తిరిగి ఏది చేసైనా అధికారంలోకి రావాలా అని చెప్పేసి.
అక్కడికి వెళ్ళిపోవాలా, ఇగో మొదలడం కాదు మొదలడం కాదు ఇది తిరిగి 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 మీ మేడకే చుట్టుకుంటుంది. ఇప్పుడు ఉదాహరణకి పింఛను పింఛను ఇవ్వాల్సిన బాధ్యత ఏంటి? ఎవరిదే? ప్రభుత్వం అన్నది.
ప్రభుత్వానిది
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఎప్పుడు జారీ చేసింది? ముప్పయో తారీఖున.
ముప్పయో తారీఖునే.
నువ్వు
ఒకటిన్నా దీనికన్నా ముందు క్లియర్గా చెప్తా చూడు. సిటిజన్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఒక పిల్లు వేశారు, పింఛన్లు ప్రభుత్వ అధికారుల చేత పనిచేయండి, వాలంటీర్ల చేత వద్దని చెప్పేసి ఒక పిటిషన్ వేస్తే హైకోర్టులో దాని విచారణ జరిగి అది ఎలక్షన్ కమిషన్కి పోతే కేంద్ర ఎన్నికల సంఘము ఆదేశాలు ఇచ్చింది.
అవును అవును
ఎప్పుడు?
ముప్పై తారీఖున.
మార్చి ముప్పై తారీఖున.
అవును
ప్రభుత్వం వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ప్రభుత్వం ఉందో వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే డెఫినెట్గా ముప్పై ఒకటో తారీఖు రివ్యూ పెట్టి ఒకటో తారీఖు పింఛన్లు ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
ముప్పై ముప్పై ఒకటి సెలవు అని వాళ్ళే క్రియేట్ చేసుకొని తేలిగ్గా ఉండి, అది అక్కడ ఇంకో విషయం ఏంటంటే అసలు డబ్బులు లేవు ఇవ్వడానికి.
అవును. ఆహా, డబ్బు డబ్బులే కాదు మ్యాటరు. వీళ్ళు ముప్పై తారీఖున ముప్పై తారీఖున ఆదేశాలు వచ్చిన తర్వాత ముప్పై ఒకటిన సిఎస్ సిఎస్ కలెక్టర్లతో మీటింగ్ రివ్యూ మీటింగ్ పెట్టుకొని, అయినా రివ్యూ మీటింగ్ అంటే నాకు అర్థం కాదు. వాళ్ళు వద్దంటారు ఉదాహరణకి, వద్దంటే ఆగిపోతాడు, ఏడిపించిన కూడా ఆపేస్తాడా?
ఇప్పుడు సిఎస్ కేంద్ర ఎన్నికల సంఘం మాటలు వింటాడా? కలెక్టర్లతో తీసుకొని మాట్లాడతానంట అంటే కలెక్టర్లు వీళ్ళ మనుషులు అని చెప్పేసి
మళ్ళీ ఆహా ఇప్పుడు అట్ట కాదు, నాకు అదే అర్థం కావట్లా. ఇప్పుడు ముప్పయో తారీఖున ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేస్తే ఒకవేళ నువ్వు మీటింగ్ పెట్టుకోవాలంటే ఎప్పుడు పెట్టుకోవాలి? ముప్పై ఒకటిని పెట్టుకోవాలా? ఒకటో ముప్పై ముప్పై ఒకటో తారీఖున ఆదేశాలు జారీ చేయాలా? ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టాలి.
మొదలు పెట్టాలి.
నువ్వు రివ్యూ మీటింగ్ అని చెప్పేసి నేను ఒకటో తారీఖున మీటింగ్ పెట్టుకొని రెండో తారీఖున సాయంత్రానికి గైడ్లైన్స్ ఇస్తారు వాళ్ళు. మళ్ళీ మూడో తారీఖు కాంచి పెన్షను. ఆ డబ్బులు ఇచ్చింది లేదు, సచ్చింది లేదు, ఆ డబ్బులు వీళ్ళు వాడేసుకుంటారు.
మళ్ళీ అక్కడ ప్రచారం ఏంది, చంద్రబాబు నాయుడు ఆపేపించినాడు ఇట్లా అని చెప్పేసి ప్రచారం గ్రౌండ్ లెవెల్లోకి వాలంటీర్ల చేత
అట నీకు విషయం చెప్తాను నేను. భీమ్లా నాయక్ సినిమాకి విఆర్ఓల చేత టికెట్లు అమ్మించాడు. అమ్మించాడే లేదా?
అమ్మిచ్చాడు.
ఏ పింఛన్లు ఇస్తాను కానీ సొమ్ము ఏమైనా పోయిందా? ఇంతకన్నా నాముషి ఏమన్నా ఉంటుందా? ఏ సినిమా టికెట్లు అమ్మ అమ్మగారు లేనిది ఏ పింఛన్ ఇవ్వలేరా?
ఎందుకన్నా మందు షాపుల ముంద కాపలా పెట్టాడు, మందు షాపుల ముంద.
ప్రభుత్వ అదే ప్రభుత్వ ఉద్యోగులు అందరినీ తీసుకెళ్ళి వైన్ షాపుల దగ్గర, బెల్ట్ షాపుల దగ్గర కాపలా పెట్టేశాడు. ఏ పింఛన్లు ఇస్తాను కానీ నామోషియా? వైన్ షాపుల దగ్గర వైన్ షాపుల దగ్గర కాపలా కాసిన వ్యక్తులు పింఛన్లు ఎవరయ్యా? ఎవరయ్యా?
ఎందుకు ఎవరు?
ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులే కదా, ప్రభుత్వ ఉద్యోగులే కదా వాళ్ళంతా కూడా. ఏం పోయింది అంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఎలక్షన్ మూమెంట్ ఒక స్టంట్ మాట ఇది, రాజ రాజకీయం మాట,
ఎలక్షన్ రాజకీయం రాజకీయం చేయడం, పింఛన్లను కూడా ఒక సం ఒక సంక్షేమ పథకాన్ని కూడా రాజకీయం చేయడం.
రాజకీయం చేయడం.
నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే నీకు ఇది జరుగుతుందని ముందే తెలీదా?
అది
ప్రభుత్వంలో ఉండే అధికారులకు కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళకి కానీ తెలియదా?
ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీ చూసావా?
ఉమ్,
మొత్తం అన్ని శవరాజకీయాలు అన్నీ ఎక్కడో అక్కడ అలా పలానా వ్యక్తి చనిపోయాడు, పలానా వ్యక్తి చనిపోయాడు. సాధారణంగా ప్రతిరోజు ఎవరో ఒకరు చనిపోతూ ఉంటారు, ఈ రకరకాల కారణాలు ఉండి ఉంటాయి, ఏదైనా కావచ్చు, వాళ్ళు చనిపోతూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
అన్నింటిని ముడెట్టేసి రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పింఛన్ ఆపిచ్చేసారు, అందుకే చచ్చిపోయారు.
చంద్రబాబు స్క్రోలింగ్ అంతా చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు.
ఈ స్టంట్లన్నీ రెండు వేల పంతొమ్మిది ముందు మేము చూసేసాం, అయిపోయింది సినిమా. ఇంకా జనాలు నమ్మే పరిస్థితుల్లో కూడా లేరు. మీరు ఎలాంటి శవరాజకీయాలు ఎన్ని చేసినా సరే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇలాంటి చిల్లర వ్యవహారాలు మానేయండి. శవం కనిపోగానే పరిగెట్టుకుని అక్కడికి వెళ్ళిపోయి నడండి నడండి నడండి, ఆ శవం లేకుండా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళిపోతాం, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి తీసుకెళ్ళిపోతే బతికొచ్చేస్తాడా?
ఎట్లా బతికి వస్తారన్నా? ఏందన్నా ప్రతిదీ చంద్రబాబు అన్న, ప్రతిదీ.
కాదు కాదు, అధికారంలో ఉండి ఈ చంద్రబాబు
ఉమ్, అధికారంలో ఉన్నా చంద్రబాబే, ఐదేళ్ళు చంద్రబాబు నామస్మరణే, ప్రతిపక్షంలో ఉన్నా చంద్రబాబే.
అసలు వీళ్ళు చేయాలనుకుంటే కనుక ఈజీగా చేస్తాడు.
ఆ,
ఒకటో తరగతి పింఛను ఈజీగా ఇవ్వచ్చు కావాలని చెప్పేసి.
ఉమ్,
నేను మొన్నల్లా ఇలా నాలుగైదు రోజులు డబ్బులు ఎవరు
ఉమ్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోయి సిఎస్కు పోయి గవర్నర్కు పోయి హైకోర్టుకి వెళ్ళి వీళ్ళు పిల్లేసి పింఛన్లు పంపిణీ చేయాలా అధికారుల చేత ఎట్టి పరిస్థితుల్లో తొందరగా పంపిణీ చేయండి అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు, ఇదేమో గ్రౌండ్ లెవెల్ ఏమో వ్యతిరేకంగా ప్రచారం.
అవును వీళ్ళు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అబ్బా.
ఉమ్, ఏ
ఊరికే డ్రామాలో డ్రామాలో ప్లస్ ఈ శవరాజకీయాలకి పెట్టింది పేరు వీళ్ళు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి అంటేనే శవరాజకీయానికి పెట్టింది పేరు, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు పది మంది పది రకాలుగా గడ్డెడితే జోగి రమేష్కి ముఖం చెల్లక అక్కడి నుంచి పొమ్మంటే తలదించుకొని అక్కడి నుంచి పారిపోయాడు.
ఉమ్, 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 ఉమ్.
కొద్దిసేపు ఉండి ఇంక ఎక్కువ మాట్లాడితే నిజంగా జోగి రమేష్ని కొట్టేవాళ్ళు, అక్కడే కొట్టేవాళ్ళు.
డౌన్ డౌన్ అని ఆడ నువ్వు చెయ్యి చూపించి మాట్లాడుతున్నారన్నా జోగి రమేష్ను ఉంటావా పోతావా అని.
ఒక ఒక పక్కన బోడే ప్రసాద్ గారు ఉన్నారు కదా పక్కనే, ఆయన ఒక మాట అన్నా మాట్లాడుతున్నాడా?
ఉమ్, ఉహు, ఉమ్,
ఇప్పుడు మనం ఒక మనిషి చనిపోయినప్పుడు ఎందుకు వెళ్తాం?
ఉమ్.
ఎందుకు వెళ్తాం?
ఓదార్పు, భరోసా, పరామర్శ.
కుటుంబ సభ్యు కుటుంబ సభ్యులకి పరామర్శ కింద వెళ్తాం. ఆ వ్యక్తి మనకు బాగా తెలుసుంటే కనుక కడసారి చూపు కోసం వెళ్తాం. ఈ పిచ్చనా కొడుకులు ఎప్పుడు శవం శవం కనపడితే రాజకీయాల కోసం వెళ్తారు శవం దగ్గరికి.
ఉమ్, ఉమ్,
ఉత్తప్పుడు కనపడరు, మనిషి బాగున్నప్పుడు వెళ్ళి చూసేది ఉండదు.
ఉమ్,
చనిపోగానే వెళ్ళిపోయి లేకుండా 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 వెళ్ళిపోదాం తీసుకుని వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్ళిపోతావు? బుద్ధి జ్ఞానం ఉండదు నీకు.
ఉమ్,
చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి రాజకీయాలు చేస్తారా మీరు?
ఉమ్,
ఇంకా కుటు వాళ్ళు ఇంకా కుటుంబ సభ్యులు కొద్దిగా మెత్తన అనుకుంటా.
ఉమ్,
అదే రాయలసీమ సైడు లేదంటే మా మా తూర్పుగోదావరి జిల్లాల సైడ్ అయితే కనుక రాజకీయాలు కానీ అక్కడ కానీ మాట్లాడితే కనుక కుక్కను కొట్టినట్టు కొట్టి పంపిద్దరు, బతికిపోయావు అంతే.
ఉమ్.
కాబట్టి జోగి రమేష్
నా వద్దన్నా, ఇలాంటి వద్దు మనకు. హుందాగా రాజకీయం చేద్దాం, హుందాగా ఆంధ్రప్రదేశ్ పరువు మనం తీయకూడదు పక్క రాష్ట్రాల్లో.
అది అదిగో
హ్యాపీగా మీ అధికార ప్రభుత్వం మీది, ప్రతిపక్ష ప్రభుత్వం చంద్రబాబు గారిది, హుందాగా రాజకీయాలు చేద్దాం. ఎలక్షన్లో గెలుపోవటము సహజం. ఈ శవ రాజకీయాలు మనకి చెడ్డ పేరు వద్దు.
ఇక్కడితో కట్టిపెట్టే జోగి రమేష్ ఈ పత్తి వ్యాపారాలు మానే. నీకు ఇంకో వీడియో చూపిస్తాను.